అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పై అత్యాచారం కేసు మలుపు తిరుగుతోంది. ఈ కేసులో నిందితుడు ప్రముఖ నృత్య దర్శకుడు జానీ మాస్టర్ పరారీలో ఉన్నట్లు పోలీసులు ప్రకటించారు. జానీ మాస్టర్ పై నాన్ బెయిలబుల్ కేసు నమోదైందని, ఆయన్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నామని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. ఈ కేసులో కొత్తగా పోక్సో సెక్షన్లను FIRలో చేర్చారు.
డాన్స్ మాస్టర్ జానీ కేసులో రోజుకో కొత్త అంశం వెలుగులోకొస్తోంది. దీనిపై బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు అతనిపై పోక్సో యాక్ట్ సైతం మోపారు. జానీ మాస్టర్ తనపై 2019లో అత్యాచారానికి పాల్పడ్డాడని బాధితురాలు పోలీసులకిచ్చిన వాంగ్మూలంలో పేర్కొంది. అప్పుడు బాధితురాలి వయస్సు పరిగణలోకి తీసుకున్న పోలీసులు కేసులో తాజాగా పోక్సో చట్టాన్ని చేర్చారు. యువతి ఫిర్యాదు ఆధారంగా తొలుత అత్యాచారం, నేరపూరిత బెదిరింపు, దాడి సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అఘాయిత్యం జరిగినప్పుడు ఆమె మైనర్ అని తేలడంతో పోక్సో చట్టం చేర్చారు. ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశం కావడంతో నార్సింగి పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. వాంగ్మూలం సేకరణ, దర్యాప్తు వివరాల్ని గోప్యంగా ఉంచుతున్నారు. జానీ మాస్టర్ లద్దాఖ్, నెల్లూరులో సినిమా చిత్రీకరణలో ఉన్నారని అరెస్టు చేసేందుకు నార్సింగి పోలీసులు ప్రత్యేక బృందాలతో వెళ్లినట్లు ప్రచారం జరిగినా పోలీసులు కొట్టిపారేశారు. ఆయన పరారీలోనే ఉన్నారని, త్వరలోనే అరెస్టు చేస్తామని చెబుతున్నారు. ఈ కేసులో నార్సింగి పోలీసులు బాధితురాలి వాంగ్మూలం నమోదు చేశారు. ఆమెకు వైద్య పరీక్షలు చేయించినట్లు తెలుస్తోంది. భరోసా కేంద్రంలోని నిపుణుల ఆధ్వర్యంలో యువతి నుంచి పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా యువతి అవుట్డోర్ షూటింగులకు వెళ్లినప్పుడు తనపై జరిగిన లైంగిక దాడి జరిగిన తీరును వివరించినట్లు తెలిసింది. అతడి చర్యల్ని అంగీకరించకపోతే భౌతిక దాడి చేస్తూ సినిమా అవకాశాలు రాకుండా చూస్తామని బెదిరించేవాడని వాంగ్మూలమిచ్చినట్లు తెలుస్తోంది. 2019 నుంచి తనపై దాష్టీకం కొనసాగించారని, నిందితుడి బెదిరింపులకు భయపడి ఈ విషయాన్ని ఎవరితో పంచుకోలేదని వాపోయినట్లు సమాచారం. తొలుత సినీ అవకాశాల పేరుతో చేరదీసినట్లు నటించి ఆ తర్వాత వికృత రూపం చూపించారని, ఎదురు తిరిగిన తర్వాత తనకు అవకాశాలు రాకుండా వేధించడం, ప్రాజెక్టులను అర్థాంతరంగా వదిలేసేలా ఒత్తిడి చేసేవారని వాంగ్మూలమిచ్చినట్లు సమాచారం. మరోవైపు జానీ మాస్టర్ లైంగిక వేధింపులపై బాధిత యువతి మహిళా కమిషన్ను ఆశ్రయించిందని కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద తెలిపారు. మహిళా కమిషన్ సహా ప్రభుత్వం ఎప్పుడూ మహిళలకు అండగా ఉంటుందని శారద స్పష్టం చేశారు. జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో వివిధ మహిళా సంఘాలు బుద్ధభవన్లోని కమిషన్ కార్యాలయంలో ఆమెను కలిశారు. పని ప్రదేశాలతో పాటు ఎక్కడైనా సరే ఆడవాళ్లు వేధింపులకు గురైతే నిర్భయంగా కమిషన్కు చెప్పొచ్చని నేరెళ్ల శారద స్పష్టం చేశారు. ఎంత పలుకుబడున్నా న్యాయం ముందు ఓడిపోక తప్పదని హెచ్చరించారు.